హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు ఎండు చేప కూర ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీ చాలా easy చేయటం, ఇంకా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా అద్భుతంగా రుచిగా కమ్మగా ఉంటుంది. ఇంట్లో కానీ ఎండు చేపలు ఉంటే మిస్ కాకుండా ఈ విధంగా కోడిగుడ్డు ఎండు చేప కూర రెడీ చేయడానికి ఈ వీడియో అయితే తప్పక చూడండి. వీడియోను లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. ఇక్కడ నేను రెండు ఎండు చేపలు, రెండు కోడిగుడ్ల కూర వండుతున్నాను. శుభ్రంగా కడిగిన రెండు ఎండు చేపలను తీసుకుని చేప సైజును బట్టి రెండు లేదా మూడు ముక్కలుగా కట్ చేసుకుని ఇలా రెడీగా ఉంచుకోండి. నేను ఇక్కడ ఒక చేపలో మూడు ముక్కలుగా చేసుకుంటున్నాను. ఈ ఎండు చేపలను వాడే ముందు ఒక ఇరవై నిమిషాల వరకు నీళ్ళల్లో నానబెడితే దాని ఉప్పు అనేది తగ్గుతుంది. ఎండు చేపల్లో ఉప్పు ఎక్కువగా ఉండటం వల్ల ఇలా నానబెట్టుకుని వాడుకుంటే చాలా మంచిది. చాలామంది వేడి నీటితో కూడా ఈ ఎండు చేపలను శుభ్రం చేస్తారు. ఈ కూరను వండుకోవటం కోసం ఇక్కడ నేను ఐదు ఉల్లిపాయలను మీడియం సైజులో ఉన్నవి తీసుకున్నాను, అందుకే ఇక్కడ ఐదు వాడాను. ఒకవేళ మీ దగ్గర పెద్దవి కానీ ఉంటే నాలుగు సరిపోతాయి. ఈ ఉల్లిపాయలను సన్నగా తరిగి రెడీగా ఉంచుకోవాలి. కూర తయారు చేసే ముందు అన్నీ ప్రిపేర్ చేసుకుని తయారు చేసుకుంటే ఎటువంటి హడావుడి లేకుండా కూరని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా కూర ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక మట్టి కుండని ఈ విధంగా పెట్టుకోండి. ఇందులో రెండు టీ స్పూన్ల నూనెను వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత అందులో మనము ముందుగా కట్ చేసుకున్న ఎండు చేప ముక్కల్ని వేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత అన్ని చేప ముక్కల్ని కూడా రెండో వైపు కూడా తిప్పుకుని ఎరుపు రంగు వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకునేటప్పుడు ఒక్కొక్కసారి కొన్ని చేప ముక్కలు ఇరిగిపోతాయి, సో జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కలర్ మారిన చేప ముక్కల్ని కుండలోంచి వేరొక ప్లేట్లోకి స్పూన్ సహాయంతో ఒక్కొక్కటి తీసేసుకోండి. ఎండు చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నట్లయితే ఒకలాంటి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది ఆ స్మెల్ అయితే. ఎప్పుడైనా సరే చాలా ఫ్రెష్గా ఉన్న చేపలతోనే కూర వండితే కూర మొత్తం కూడా గుమగుమలాడుతూ ఉంటుంది. ఈ కూర రుచి చూసిన వాళ్ళు ప్రతిసారి ఇలాగే వండుకొని తినడానికి ఇష్టపడతారు. ఇప్పుడు అదే కడాయిలో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని, అలాగే మూడు పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా చీలికలు చేసుకుని ఇప్పుడు వీటిని ఒక గరిటె సహాయంతో బాగా కలుపుకుని మూత మూసుకుని కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇంకొకసారి గరిటె సహాయంతో కలుపుకొని ఈ ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గేంత వరకు వండుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గేంత వరకు వండుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఇంకా కొద్దిగా జీలకర్ర పౌడర్ని, అలాగే కొద్దిగా ఉప్పుని కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కూరలోంచి నూనె సపరేట్ అయిన తర్వాత అందులో ఒక గ్లాసు నీళ్లును కూడా పోసుకొని ఒక మరుగు వచ్చిన తర్వాత అందులో రెండు కోడిగుడ్లని పగలగొట్టుకుని వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకొక రెండు గుడ్లను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఎండు చేపల్లో ఉప్పు ఎక్కువగా ఉండటం వల్ల ఉప్పుని ఎక్కువగా వాడకుండా రుచి చూసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును కూడా ఈ కోడిగుడ్డు కూర మీద చల్లుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఎటువంటి నీసు వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇలా మూత మూసుకుని వండుకున్న కొద్దిసేపటి తర్వాత అందులో ముందుగా వేపు పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకుని ఒక పది నిమిషాలు అలా వండుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎండు చేపలు కోడిగుడ్డు కూర అనేది రెడీ అయిపోతుంది. ఈ కూరని రెడీ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత కానీ పది నిమిషాల తర్వాత కానీ వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే ఎంత బాగుంటుందంటే తిన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ రుచి. అంత అద్భుతంగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ కూరని ఇలా తయారు చేసుకుని తిన్నారంటే రోజు కంటే కూడా నాలుగైదు ముద్దలు ఎక్కువే తినేస్తారు. తప్పకుండా అంత రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఇలా కూరని చూస్తూ ఉంటే నాకు ఎప్పుడెప్పుడు అన్నం తినేయాలా అనిపిస్తుంది. కూర స్మెల్ కానీ రంగు కానీ చూస్తుంటే నాకైతే నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. చూడటానికైతే కూర చాలా యమ్మీగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను టేస్ట్ చేసి చెప్తున్నాను, చాలా బాగుంది. ఇలా వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కోడిగుడ్డు ఎండు చేప కూర వేసుకుని తింటే ఎటువంటి చికెన్ బిర్యానీలు కానీ మటన్ బిర్యానీలు కానీ గుర్తుకు రావు. ఈ రెసిపీ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ కూడా చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe my channel and thanks for watching.